Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఒక జాతీయ అంశాన్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ఈ వీడియోలు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంటాయి. అలాగే సివిల్ సర్వీస్కి ఉపయోగపడే సీశాట్ మీద కాంప్రిహెన్షన్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. నేను చేసే ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కనుక ఎప్పటికప్పుడు నేను చేస్తున్న వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి నేను మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే ఈ జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి కూడా జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headline: Indonesian president to be chief guest on Republic Day. Indonesian president is అని ఇక్కడ ఉండాలి హెడ్లైన్ కాబట్టి ఇది ఉండకపోయినా పర్వాలేదు. ఇండోనేషియన్ ప్రెసిడెంట్ అంటే ఇండోనేషియా యొక్క అధ్యక్షుడు is to be chief guest, to be ఉండనున్నారు. చీఫ్ గెస్ట్ అంటే ముఖ్య అతిథిగా, ఆన్ రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం నాడు లేదా గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు అని సింపుల్గా చెప్పొచ్చు. Indonesian president is to be chief guest on Republic Day అని ఉండాలి వివరాల్లో ఉంటే. ఇది హెడ్లైన్ కాబట్టి ఇలాంటివి సింప్లిఫై చేస్తూ ఉంటారు, మీరు గమనించాలి. మీరు ప్రతిరోజు ఇలాంటి హెడ్లైన్స్ చూస్తూ వివరాలు చదువుతూ ఉంటే మీకే క్రమంగా అర్థమవుతూ ఉంటుంది. మీకు ఏమైనా సందేహం ఉంటే అడుగుతూ ఉండండి.
అలాగే Prabowo will be accompanied by a massive military contingent that will march Kartavya Path with the Indian military. చూడాలి, ప్రబోవో ఇతని యొక్క పేరు ప్రబోవో సుబియాంటో. ఎవరి యొక్క పేరు? ఇండోనేషియన్ యొక్క అధ్యక్షుడు యొక్క పేరు ఏంటంటే ప్రబోవో సుబియాంటో. ప్రబోవో అని పలకాలి, Prabowo Subianto. Will be accompanied, Prabowo will be accompanied అంటే ప్రబోవోతో పాటు ఉండబోతారు. Will be accompanied ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ ప్రబోవో అనేటటువంటి వ్యక్తి ఆబ్జెక్ట్, will అనేది స్ట్రక్చర్లో ఉంటుంది, అలాగే బి కూడా స్ట్రక్చర్లోనే ఉంటుంది. అకంపెనీడ్ అనేది V three. Prabowo will be accompanied అంటే ప్రబోవోతో పాటు ఉండబోతారు. ఎవరు ఉండబోతారు? By a massive military contingent అంటే ప్రబోవోతో పాటు భారీ సైనిక బృందం ఉండబోతోంది. ప్రబోవో will be accompanied అంటే ప్రబోవోతో పాటు భారీ సైనిక బృందం ఉండబోతుంది. ఏ మ్యాసివ్ అంటే ఒక భారీ, మిలిటరీ అంటే సైనిక, కంటింజెంట్ అంటే బృందం, దట్ అనేది ఇక్కడ relative pronoun. That will march down Kartavya Path with the Indian military అంటే భారత సైన్యంతో కర్తవ్య మార్గంలో కవాతు చేసే ప్రబోవోతో పాటు భారీ సైనిక బృందం కలిసి ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. Will March అనేది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. That will March అంటే ఈ యొక్క ప్రబోవోతో పాటు ఉండబోయేటటువంటి భారీ సైన్యం, భారీ సైనిక బృందం భారత సైన్యంతో కర్తవ్య మార్గంలో కవాతు చేస్తుంది. ఈ భారీ సైనిక బృందం కవాతు చేస్తుంది. మార్చ్ అంటే కవాతు చేయడం, అంటే మార్చ్ ఫాస్ట్ చేస్తుంటాం మనం రిపబ్లిక్ డే అప్పుడు, అలాగే ఆగస్టు పదిహేను అప్పుడు మీరు చూసే ఉంటారు. మార్చ్ అంటే ఇక్కడ కవాతు చేయడం, ఇది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది వి వన్. మార్చ్ డౌన్ అంటే కవాతు చేయడం. కర్తవ్య పాత్, కర్తవ్య మార్గంలో, ఇక్కడ పాత్ అంటే మార్గం. విత్ the Indian military భారత సైన్యంతో, ప్రబోవోతో పాటు భారీ సైనిక బృందం భారత సైన్యంతో కర్తవ్య మార్గంలో కవాతు చేస్తుంది అని అర్థం చేసుకోవాలి. మీకు ఏమైనా సందేహం ఉంటే అడుగుతూ ఉండండి. The two countries are also close to concluding a deal on BrahMos. The two countries అంటే రెండు దేశాలు, ఆర్ ఆల్సో కూడా, close to concluding a deal అంటే ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోనున్నాయి. క్లోజ్ అంటే చాలా దగ్గరగా ఉన్నాయి. టు కన్క్లూడింగ్ ఏ డీల్ అంటే ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోనున్నాయి. ఆన్ బ్రహ్మోస్, బ్రహ్మోస్పై. చూడాలి, ప్రబోవో భారత సైన్యంతో కర్తవ్య మార్గంలో కవాతు చేసే భారీ సైనిక బృందంతో కలిసి ఉంటుంది. రెండు దేశాలు కూడా బ్రహ్మోస్పై ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోనున్నాయి. చూడాలి, ప్రబోవోతో పాటు భారీ సైనిక బృందం ఉండబోతోంది. ఈ భారీ సైనిక బృందం భారత సైన్యంతో కర్తవ్య మార్గంలో కవాతు చేస్తుంది. రెండు దేశాలు కూడా బ్రహ్మోస్పై ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోనున్నాయి. రెండు దేశాలంటే ఏంటి? ఇండోనేషియా మరియు ఇండియా. అలాగే వివరాల్లోకి వెళ్తే Indonesian President Prabowo Subianto will be the chief guest at the Republic Day parade this year, with the Indonesian Army bringing the largest foreign contingent so far to march down Kartavya Path alongside India's military. చూడాలి, ఇండోనేషియన్ ప్రెసిడెంట్ ప్రబోవో సుబియాంటో అంటే ఇండోనేషియన్ అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో will be, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఇక్కడ విల్ అనేది హెల్పింగ్ వర్బ్, అలాగే బి అనేది వి వన్, బి అనేది వి వన్, వస్ అనేది వి టూ, బీన్ అనేది వి త్రీ. నేను గత క్లాసులో కూడా చెప్పాను, బి వి వన్, అలాగే వజ్ అనేది వి టూ, అలాగే బీన్ అనేది వి త్రీ. ఇవి గమనించాలి, మీకు ఇవి తెలిసి ఉండాలి. Subianto will be the chief guest అంటే ముఖ్య అతిథిగా ఉంటారు. బి అంటే ఉండడం, the chief guest ముఖ్య అతిథిగా ఉంటారు. At the Republic Day parade this year, ఈ సంవత్సరం రిపబ్లిక్ డే పరేడ్కు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో ముఖ్య అతిథిగా ఉంటారు లేదా ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని కూడా అర్థం చేసుకోవచ్చు. విత్ the Indonesian army అంటే ఇండోనేషియన్ యొక్క సైన్యంతో, బ్రింగింగ్ తీసుకువస్తూ, ఎవరు? ఇండోనేషియన్ పీపుల్, ఎవరు? ఇండోనేషియా వాళ్ళు. బ్రింగింగ్ అంటే తీసుకువస్తూ, the largest foreign contingent అతిపెద్ద విదేశీ బృందాన్ని తీసుకువస్తూ, లార్జెస్ట్ అంటే అతిపెద్ద, ఫారిన్ కంటింజెంట్ అంటే విదేశీ బృందాన్ని, సో ఫార్ ఇంతవరకు, to march down Kartavya Path alongside India's military అంటే భారతదేశం యొక్క మిలిటరీతో పాటు కర్తవ్య మార్గంలో కవాతు చేయడానికి ఇప్పటి వరకు అతిపెద్ద విదేశీ బృందాన్ని తీసుకువస్తూ, ఎవరు తీసుకువస్తూ? ఇండోనేషియా సైన్యం తీసుకువస్తూ. మార్చ్ డౌన్ అంటే కవాతు చేయడం, కర్తవ్య పాత్ ఎలాంగ్ సైడ్ అంటే కర్తవ్య మార్గం గుండా, ఇండియాస్ మిలిటరీ అంటే భారతదేశం యొక్క సైన్యం.
చూడాలి, ఒకసారి నేను చెప్తాను ఇక్కడ. ఇండోనేషియా సైన్యం భారతదేశ మిలిటరీతో పాటు కర్తవ్య మార్గంలో కవాతు చేయడానికి ఇప్పటి వరకు అతిపెద్ద విదేశీ బృందాన్ని తీసుకువచ్చింది లేదా తీసుకువస్తూ అని చెప్పొచ్చు. అలాగే the visit on January twenty five and twenty sixth announced by New Delhi and Jakarta simultaneously will make Mister Prabowo the fourth Indonesian president to be invited as the chief guest on India's Republic Day. చూడాలి, the visit on January twenty five and twenty sixth అంటే జనవరి ఇరవై ఐదు మరియు ఇరవై ఆరో తేదీలో పర్యటన. ఇక్కడ the visit అనేది నౌన్గా చెప్పొచ్చు, పర్యటన. The visit అంటే పర్యటన. On January twenty five and twenty sixth అంటే జనవరి ఇరవై ఐదున మరియు ఇరవై ఆరో తేదీలో పర్యటన. ఇక్కడ కామా ఉంది, అలాగే సైమల్టేనియస్లీ పక్కన కామా ఉంది. చూడాలి, ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ సబ్జెక్టుకు సంబంధించింది, గుర్తుపెట్టుకోవాలి. అనౌన్స్డ్ బై అంటే which was announced by అని చెప్పొచ్చు. Which was announced by Delhi and Jakarta simultaneously అంటే ఏదైతే న్యూఢిల్లీ మరియు జకార్తా ఏకకాలం ప్రకటించిందో అదే ఆ జనవరి ఇరవై ఐదు మరియు ఇరవై ఆరో తేదీల్లో పర్యటనని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which was announced, ఏదైతే ప్రకటించబడిందో అదే ఆ పర్యటన అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. బై న్యూఢిల్లీ అంటే న్యూఢిల్లీ అండ్ మరియు జకార్తా సైమల్టేనియస్లీ ఏకకాలంలో will make Mister Prabowo the fourth president. మళ్ళీ ఎక్కడి నుంచి కనెక్ట్ చేయాలంటే the visit on January twenty five and twenty sixth will make Mister Prabowo the fourth Indonesian president to be invited as the chief guest on India's Republic Day అని చదవాలి. ఇది చదవకపోయినా పర్వాలేదు. ఏది చదవకపోయినా పర్వాలేదు, ఈ announced by New Delhi and Jakarta simultaneously అని చదవకపోయినా పర్వాలేదు. ఎలా చదవాలంటే the visit on January twenty five and twenty sixth will make Mister Prabowo the fourth Indonesian president అని చదవాలి. Will make అంటే చేస్తుంది. Will make అంటే చేస్తుంది. ఏం చేస్తుంది? జనవరి ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీ యొక్క పర్యటన చేస్తుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will make ఏం చేస్తుంది? Mister Prabowo the fourth Indonesian president అంటే నాలుగవ ఇండోనేషియన్ అధ్యక్షుడిగా, అంటే ప్రబోవోను నాలుగవ ఇండోనేషియన్ అధ్యక్షుడిగా చేస్తుంది ఈ పర్యటన. ఏ పర్యటన? జనవరి ఇరవై ఐదు మరియు ఇరవై ఆరవ తేదీన జరిగే పర్యటన.
టు బి ఇన్వైటెడ్ అంటే ఆహ్వానించబడ్డ. ఎవరు ఆహ్వానించడం మనకు అనవసరం. Fourth president to be invited ఆహ్వానించబడిన. As అంటే వలే, ఇక్కడ యాజ్ని ప్రిపోజిషన్గా చెప్పాలి. కారణంగా అని చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి, కానీ ఇక్కడ వలే అని చెప్తున్నాం. The chief guest ముఖ్య అతిథిగా లేదా ముఖ్య అతిథి వలె అని చెప్పొచ్చు. ఆన్ ఇండియాస్ రిపబ్లిక్ డే, భారత గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించబడిన నాలుగవ ఇండోనేషియా అధ్యక్షుడిగా శ్రీ ప్రబోవోను చేస్తుంది ఈ పర్యటన. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.